అమ్మా, నాకు ఇలాంటి డ్రెస్ కావాలమ్మా, ప్లీజ్ కొని అమ్మా.
ఇప్పుడు డ్రెస్తో ఏం అవసరం ఉంది నీకి? వెళ్ళి ఇంట్లో పని చేయిపో.
ఎందుకు మా చెల్లి నరుస్తున్నావు? తను ఇంకా చిన్న పాప.
నీ వల్లే ఈ పాప ఇట్లా తయారైపోయింది. రేపు పొద్దున ఏమైనా అయితే అప్పుడు చెప్తా నీకి.
అమ్మా, ఇంకా సైలెంట్ ఉంటావా?
ఆ పాపకు చెప్పకుండా నా మీదే అరుస్తావా నువ్వు?
నీకిప్పుడు డ్రెస్తో ఏమైనా అవసరం ఉందా? ఎప్పుడు ఏదో ఒక తిక్క పని చేస్తూ ఉంటావు.
అన్నా.
ఇంకా సైలెంట్ ఉంటావా? పద వెళ్ళి షాపింగ్ చేద్దాం. ఇంకా ఇక్కడ నిలబడి ఏం చేస్తున్నావు? వెళ్ళి పని చేయిపో. పద వెళ్దాం. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
అన్నా నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఉంటాను.
బండి దగ్గరికి నువ్వెందుకు వచ్చావురా? వెళ్ళి హోంవర్క్ చేసుకోపో.
నువ్వు పొద్దు నుంచి అన్నం తినలేదు కదన్నా, ఇప్పుడు పోయి తిని కొంచెంసేపు పనుకోపో అన్నా.
అలాగే రా, బేరం మారితే కొంచెం రేట్ తగ్గించి ఇవ్వు.
అన్నా
ఏంట్రా?
స్కూల్లో మేడం ఫీజు అడుగుతాండన్నా.
అవునా, రెండు రోజుల్లో కట్టేద్దాం లేరా.
సరే అన్నా.
రే నాన్న, మీరు వ్యాపారం చేస్తున్నారేంటి? మీ అమ్మ నాన్న ఊరికి వెళ్ళారా?
నాకు మా అన్న తప్ప ఎవరు లేరు సార్.
మరి మీ అన్న చదువుకోలేదరా?
మా అమ్మ నాన్న ఉన్నప్పుడు వెళ్ళేవాడు సార్. ఇద్దరు చదివితే ఫీజు చాలా అవుతుంది కదా సార్, అందుకే మా అన్న చదువు మానేసి నన్ను కష్టపడి చదివిస్తున్నారు సార్.
మరి రేపటి నుంచి మీరిద్దరూ స్కూల్కి వెళ్ళండ్రా.
మరి ఫీజు
నేను చూసుకుంటాలేరా.
మా అన్న అడిగితే ఏం చెప్పాలి సార్?
మన ఇద్దరిని చదివించే అన్నయ్య దొరికాడని చెప్పురా.
ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి.
సోఫీ, బెడ్రూమ్లో నా బట్టలు ఉన్నాయి, అవి కూడా వాష్ చేసేసేయ్.
సరే అన్నా. అన్నా
చెప్పు, ఏమైంది?
ఇక్కడికి రా.
చెప్పురా, ఏంటో వర్క్ చేస్తున్నా.
ఈ అగ్గిపెట్టి ఎలా వచ్చిందన్నా నీ జోబిలో? నువ్వు మరీ స్మోక్ చేస్తున్నావా అన్నా? ఈ రోజు నుంచి నువ్వు మరీ స్మోక్ చేసావంటే నా మీద ప్రామిస్ అన్నా.
సోఫీ,
ఈ రోజు నుంచి నువ్వు మరీ స్మోక్ చేసావంటే నా మీద ప్రామిస్ అన్నా.
చా, ఇంత జరిగాక కూడా మరీ స్మోక్ చేస్తే నన్ను అమ్మలా చూసుకుంటున్న చెల్లెలికి వాల్యూ ఇచ్చినట్టే ఉండదు. ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అన్నా, రెండు కుష్కా.
ఐదు నిమిషాలు అన్న తెస్తా. అన్నా తీసుకోండి అన్నా. అన్నా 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 డబ్బులు.
ఏమైందిరా, ఎందుకు అట్లా అరుస్తున్నావు?
అన్నా వాళ్ళు అన్నం తిని డబ్బులు గుండా వెళ్ళిపోయినారన్నా.
డబ్బులు ఇలేదా? నువ్వు అసలు వాళ్ళని ఎలా మర్చిపోయావు? ఆ డబ్బులు నీ జీతంలో కట్ చేస్తా.
నా అన్న అలా అనకండి అన్నా, పని చేస్తూ చూసుకోలేదన్నా.
అదంతా నాకు చెప్పొద్దు, పోయి పని చేయిపో.
ఇప్పుడు ఏం చేయాలి? మా అమ్మకు మందులు ఎలా కొనాలి?
అరే తమ్ముడు ఇక్కడికి రా. తమ్ముడు తిని డబ్బులు ఇవ్వడం మర్చిపోయారా, సారీరా, ఇదిగో తీసుకో.
సరే అన్నా.
ఈ వీడియో నచ్చింటే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.